ఎవరైనా ఈ యొక్క టెన్యూర్ పూర్తి చేసినటువంటి సభ్యుల మీద వారి వారి అభిప్రాయాలు, వారి స్పందన మాట్లాడే ఉంటే మీరు మాట్లాడతారా?
వ్యక్తులు అధ్యక్ష. నిజంగా నాలాంటి యంగ్ జనరేషన్కి లక్ష్మణరావు మాస్టర్ కావచ్చు, తర్వాత ఐవి గారు కావచ్చు, మాస్టర్ కావచ్చు, ఐవి గారు కావచ్చు, వీళ్ళ దగ్గర నుంచి మేము వచ్చి క్వశ్చన్స్ అడిగాము అధ్యక్ష. సార్, ఏ టాపిక్, ప్రభుత్వాన్ని ఏం అడగొచ్చు, మేము ప్రభుత్వంలో ఉండి కూడా ప్రభుత్వాన్ని ఏం అడగొచ్చు అని సలహాలు తీసుకున్నాం అధ్యక్ష. ఇప్పుడు కూడా మాకు ఏదైనా అవసరం అయితే, ఏదన్నా మా దగ్గర సమాచారం లేకపోతే చాలాసార్లు మాస్టర్ కూడా ఫోన్ చేసి, మాస్టారు ఇలా అడుగుదాం అనుకుంటున్నాను, ఇలా చెప్దాం అనుకుంటున్నాను, అడగొచ్చా అడగకూడదా అంటే వెంటనే ఫోన్ కాల్తో రెస్పాండ్ అయ్యి మీ టాపిక్ బాగుందనో లేకపోతే మీ డేటా బాగుందనో ఇంకా డేటా కావాలనో చెప్పి చాలా దగ్గరుండి గైడ్ చేశారు అధ్యక్ష. నిజంగా ఇటువంటి సభ్యులు మీరు have done commendable job sir. అందరూ కూడా హ్యాట్స్ ఆఫ్ టు you. మీ దగ్గర నుంచి మేము చాలా నేర్చుకున్నాం, ఇంకా నేర్చుకోవాల్సింది ఉంది.
నమస్కారం అధ్యక్ష. లక్ష్మణరావు గారు మా జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి. ఆయన మొదటిసారి శాసన మండలికి ఎన్నికైనప్పటి నుంచి కూడా ఆయనతోటి పరిచయం ఉన్నటువంటి పరిస్థితి. లక్ష్మణరావు గారు మా జిల్లాలో ఉన్నటువంటి సమస్యల మీద కానీ, అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క సమస్యలు కానీ వాటిని సభ దృష్టికి తీసుకురావడంలో ఆయన అన్ని రకాలుగా కూడా సక్సెస్ అయ్యాడని చెప్పుకోవాలా. ఎక్కడా కూడా మొహమాటం లేకుండా ప్రజల సమస్యని వెలికి తీసుకురావడంలో లక్ష్మణరావు గారు ముందున్నారు. ఒక శాసనమండలి సభ్యుడిగా నా టెన్యూర్లో నేను ఇది చేశాను అని చెప్పి తృప్తికరంగా ఉండేటువంటి కార్యక్రమాలు ఆయన చాలా చేయటం జరిగింది. మొహమాటం లేకుండా ఏ సమస్యనైనా ఆ పార్టీ వాళ్ళు ఏమనుకుంటారు, ఈ పార్టీ వాళ్ళు ఏమనుకుంటారనే కాకుండా ప్రజల సమస్యని బయటికి తీసుకురావాలి. ఆ సమస్యని పరిష్కారం చేయడం కోసం అధికారంలో వారున్నారా వీరున్నారా అనేది కాకుండా ముఖ్యమంత్రి ఉన్నారు, ముఖ్యమంత్రిని కలవాలి అని చెప్పి ఆయన సొంత పనుల కోసం కాదు ప్రజల పనుల కోసం కలిసినటువంటి వ్యక్తి, చాలా సౌమ్యుడు, ప్రజల సమస్యల కోసం నిత్యం పోరాడినటువంటి వ్యక్తి లక్ష్మణరావు గారు. అట్లాగే వెంకటేశ్వరరావు గారు చాలా చక్కగా ప్రజా సమస్యల మీద సభ దృష్టికి తీసుకురావడంలో ముందున్నాడు. చాలా చక్కగా ఆయన కూడా ఆయన యొక్క విధి నిర్వహణలో ఆయన ఎమ్మెల్సీగా ఆయన బాధ్యతల్ని చాలా చక్కగా నిర్వహించాడు.
అలాగే మన కెఎస్ లక్ష్మణరావు గారు చక్కటి ఒక నాలెడ్జ్ తోటి ప్రజల నుంచి ఒక సిద్ధాంత పటిమతోటి ముందుకు వచ్చి ఎప్పటికప్పుడు ప్రతి ఇష్యూని పాజిటివ్గా చెప్తూ ఉండేవారు.
అందరి దగ్గర ఉంది సార్. లక్ష్మణరావు గారు ఎస్పెషల్లీ ప్రెస్ కాన్ఫరెన్స్ అన్నింటిలో పెడితే ఎంత డెప్త్గా వెళ్తారంటే సబ్జెక్టు, ఆ సబ్జెక్టు ఆహా ఇదిదా, దీనికి ఇటువంటి ఎంత ఎడ్జ్లు ఉన్నాయా, దీనికి ఎంత ఎత్తుందా, దీనికి ఎంత లోతుందా అన్న ఒక ఇది ఒక ఇల్యూమినేషన్ అయ్యేవాడు అనమాట.
అదేవిధంగా నాకు ఇటు లక్ష్మణరావు గారు గుంటూరు ప్రతి మీటింగ్లో, జడ్పీ మీటింగ్లో కానీ మరి డిఆర్సీలో కానీ వారు ప్రజెంట్ చేసే సిస్టమ్, ఇక్కడ కౌన్సిల్లో కానీ వారు ప్రజెంట్ చేసే సిస్టమ్, ఆయన టీచరు, లెక్చరర్, నిజమైన లెక్చరర్. ఈ రోజు కూడా మాకు ఏది కావాలన్నా కానీ మరి వారి దగ్గర పోయి సలహా తీసుకుంటాం. అట్లనే నాలెడ్జ్ ఉన్న వ్యక్తులు మరి ఈ రోజున రిటైర్ అవుతున్నారంటే కొంత రాష్ట్రంలో అంటే ఉన్న సమస్యలు, ఎందుకంటే వారు ప్రజెంట్ చేసిన విధంగా నేను ఎవరిని మెప్పించడానికి వాళ్ళు రిటైర్ అవుతున్నారని కాదు అధ్యక్ష, నేను స్వయంగా చూశాను. వాళ్ళ ప్రజెంటేషన్ అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. మాలాంటి కొత్త వచ్చిన వాళ్ళకి అదొక మార్గదర్శకంగా ఉండాలని కోరుకుంటూ వాళ్ళని ఏదో విధంగా మళ్ళీ ఏదో విధంగా రాష్ట్ర అభివృద్ధికి వాళ్ళ సేవలను ఉపయోగించుకునే విధంగా.
అలాగే లక్ష్మణరావు గారు, నేను ఆంధ్ర యూనివర్సిటీలో పొలిటికల్ సైన్స్ డిపార్ట్మెంట్లో చదువుకొని అక్కడే పిహెచ్డి చేసి, నాకన్నా కూడా లక్ష్మణరావు గారు చాలా సీనియరు. సుదీర్ఘకాలం ఆయన శాసనమండలి సభ్యుడిగా ఉండి రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే ఒక మంచి ఆలోచన పరుడుగా, సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తిగా, ప్రభుత్వానికి కానీ ప్రతిపక్షంలో ఉన్నా కానీ, ఎందుకంటే ఆయన ప్రభుత్వంలో ఏనాడు లేకపోయినా ఒక కన్స్ట్రక్టివ్ సలహాలు ప్రభుత్వానికి అందించి వాటి పరిష్కారాన్ని కూడా ఎల్లవేళలా శ్రమించినటువంటి వ్యక్తి, మంచి ఆలోచన పరుడు. సమాజంలో అనేక సందర్భాల్లో ఇటు రైతాంగం సమస్యలు కానివ్వండి, శ్రామికుల సమస్యలు కానివ్వండి, విద్యార్థులు, నిరుద్యోగులు, ఉద్యోగస్తులు అందరి సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఆ సమస్యలను పరిష్కరించడానికి అమూల్యమైనటువంటి సలహా సంప్రదింపులు చేసినటువంటి వ్యక్తి లక్ష్మణరావు గారు. అలాగే ఎల్ల వెంకటేశ్వరరావు గారు.
అందులో లక్ష్మణరావు గారు కూడా మా జిల్లావాసి. ప్రతి విషయంలోనూ, ప్రతి సమస్యలోనూ ప్రజల పట్ల, విద్యార్థుల పట్ల, ఉద్యోగుల పట్ల, రైతుల పట్ల ఆయన ప్రతి విషయంలోనూ ఆయన పోరాటం చేసే, ప్రభుత్వాలతో పోరాటం చేసినటువంటి వ్యక్తి. నిజంగా అలాంటి వ్యక్తులు తప్పనిసరిగా రాజకీయాల్లో ఉండాలి. ప్రజల తరపున వారు గొంతుగా వినపడాల్సినటువంటి అవసరం ఉందనేది నేను తెలియజేస్తా ఉన్నా. అలానే మరి వెంకటేశ్వరరావు గారు కూడా ఆయన ఏ ఇష్యూలోనైనా ప్రజల పట్ల ఆ పరిస్థితిని సాగదీయకుండా ఆన్సరు వచ్చే విధంగా ఆయన ప్రజెంట్ చేస్తాడు. అది చాలా గొప్ప విషయంగా మనం భావించాలి.
అలాగే కెఎస్ లక్ష్మణరావు గారు, ఐలా వెంకటేశ్వరరావు గారు, ఇలా వెంకటేశ్వరరావు గారు, నేను వచ్చి 2 years అయింది. ఈ 2 yearsలో వాళ్ళలో నేను గమనించింది ఏంటి అంటే అధ్యక్ష, పిన్ పాయింటెడ్గా ఏ విషయం అయినా సరే చాలా పిన్ పాయింటెడ్గా అడుగుతూ ఉంటారు. వాళ్ళు ఒక ఎన్సైక్లోపీడియా మాదిరి ఆ క్వశ్చన్స్ వేయటం కానీ, ఆన్సర్స్ రప్పించుకోవటంలో కానీ చాలా బాగా వ్యవహరిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష. ప్రజల కోసం అంత గ్రాస్ రూట్ లెవెల్లో వెళ్ళి మాట్లాడటం అనేది వారికి నిజంగా ధన్యవాదాలు చెప్పచ్చు అధ్యక్ష.
కెఎస్ లక్ష్మణరావు గారు, ఐవీఆర్ గారు వీరిద్దరూ చక్కగా సూటిగా ప్రశ్నించడంలో కానీ, కన్స్ట్రక్టివ్ సజెషన్స్ ఇవ్వడంలో కానీ, గవర్నమెంట్ బిల్లులు కానీ ప్రవేశపెడితే దాంట్లో కూడా ఆమోదిస్తూ ఈ అమెండ్మెంట్ ఉంటే బాగా ఉంటుంది అని చెప్పడంలో కానీ చక్కగా వారిద్దరూ ప్రజెంట్ చేస్తారు. ఐవీఆర్ గారు అయితే ఆయన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అయినప్పటికీ ఉపాధ్యాయ సమస్యలపై, విద్యారంగ సమస్యలపై ఆయన భావోద్వేగంతో ఆయన భావాలు వ్యక్తపరుస్తూ ఉంటారు. నిజంగా వారి సేవలు రాబోయే రోజుల్లో కూడా ఇటు రాజకీయ రంగంలో, అటు సామాజిక రంగంలో ఈ రెండు రంగాలు కూడా మీరు అందించాలని, భగవంతుడు కూడా అలా అందించేటట్టు వారికి అవకాశం కల్పించాలని మేము కోరుకుంటున్నాం.
అట్లాగే లక్ష్మణరావు గారు ఒక ఉద్యమ స్ఫూర్తితోటి పనిచేసి టీచర్లకు సంబంధించి కానీ ఎవరైనా చిన్న చిన్న వాళ్ళకి సంబంధించిన సమస్యల మీద కూడా అటు గ్రౌండ్లోనూ ఇటు కౌన్సిల్లోనూ రెండు ఆయన వాణిని వినిపించి ఎన్నో సమస్యలు తీర్చడానికి కృషి చేసిన గౌరవ లక్ష్మణరావు గారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం అధ్యక్ష. అట్లాగే ఐవి గారు, ఆయన I Venkateswararao గారు ఐవి గారుగా ఎంతో పేరు పొంది విశేషంగా టీచర్ల యొక్క సమస్యలు మరియు నిరుద్యోగుల యొక్క సమస్యల మీద కూడా చాలా సభ దృష్టికి కావచ్చు, అటు ఉద్యమాల ద్వారా కావచ్చు, ఎన్నో రకాలుగా పోరాడి ఒక మంచి నాయకుడిగా ఆయన వాణిని వినిపించారు. ఆయనకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అలాగే మా లక్ష్మణరావు అన్న యాక్చువల్గా అధ్యక్ష, కృష్ణా గుంటూరు జిల్లా నేను టీచర్స్ ఎమ్మెల్సీ అయితే లక్ష్మణరావు అన్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అధ్యక్ష. మేమిద్దరము కూడా అనేక సమస్యల మీద, ఉద్యోగస్తులది కానీ టీచర్స్ సమస్యల మీద కూడా చాలా వరకు చర్చించుకొని డెసిషన్స్ కూడా తీసుకునే పరిస్థితి ఉంది అధ్యక్ష. అయితే ఈరోజు లక్ష్మణరావు గారన్న ఈ కౌన్సిల్లో ఉండడు అనే మాట మాత్రం కొంచెం బాధగానే ఉంది అధ్యక్ష. ఎందుకంటే ఇది ప్రభుత్వానికి కూడా, ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా అధ్యక్ష, లక్ష్మణరావు అన్న చాలా చాలా బాగా స్ట్రైట్గా అంటే ఒక గైడ్గా వర్క్ చేస్తారు అధ్యక్ష. కానీ ఇలాంటి వ్యక్తులు మళ్ళీ కూడా కౌన్సిల్లో ఉండాలి అధ్యక్ష. వీళ్ళంతా కూడా మనందరికీ కూడా ఒక స్ఫూర్తి అధ్యక్ష. ఏదైనా కూడా కొంతమంది మనం ప్రభుత్వాలకు అనుకూలంగా కొన్ని అనుకూలంగా లేకున్నా ఇలాంటి వారు కౌన్సిల్లో ఉండాలని నేను ఎప్పటికీ కోరుకుంటాను అధ్యక్ష. అలాగే మా ఐవి అన్న కూడా, మేమిద్దరం కూడా ఇక్కడ నా పక్కనే అన్న కూర్చుంటారు అధ్యక్ష. అనేక సమస్యల గురించి మేము ఎప్పుడు మాట్లాడుకుంటాం అధ్యక్ష. అలాగే వాళ్ళు ఈ పీడిఎఫ్ ఎమ్మెల్సీలుగా యూటీఎఫ్లో అనేక సమస్యల మీద పోరాడే అనుభవం వీళ్ళకు ఉంటుంది కాబట్టి వీళ్ళు అన్నిటి మీద కూడా ఏ సమస్యనైనా కూడా స్ట్రైట్గా గవర్నమెంట్ చెప్పే ఇది వీళ్ళకు ఉంటుంది అధ్యక్ష. అలాగే సో ఇలాంటి వ్యక్తులను అయితే నేను మరీ ముఖ్యంగా కోరుకునేది ఏంటి అధ్యక్ష, ప్రత్యేకంగా వచ్చే ఎలక్షన్స్కి ఎప్పుడైనా కూడా టీచర్స్ ఎమ్మెల్సీగా పీడిఎఫ్ ఎమ్మెల్సీలు ఖచ్చితంగా మళ్ళీ ఉండాలని ఈ కౌన్సిల్లో కోరుకుంటున్నాను అధ్యక్ష. ఎందుకంటే ఇంతమంది పీడిఎఫ్ ఎమ్మెల్సీలు రిటైర్డ్ అవ్వడం అనేది ఇది మొదటిసారి అనుకుంటా అధ్యక్ష. వీళ్ళు రిటైర్డ్ అవుతే దాదాపుగా ఉద్యోగస్తుల సమస్యలు కానీ ఉపాధ్యాయుల సమస్యలు కానీ మరుగున పడతాయని నేను భావిస్తున్నాను అధ్యక్ష. మరి వీళ్ళు మళ్ళీ ఈ కౌన్సిల్కి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అధ్యక్ష.
ముఖ్యంగా కెఎస్ లక్ష్మణరావు గారు, ఐవి రావు గారు ఇలాంటి పెద్దలు విద్యార్థుల సమస్యలు, నిరుద్యోగ సమస్యలు, ఉపాధ్యాయుల సమస్యలు, ముఖ్యంగా ప్రజల సమస్యల గురించి వాళ్ళు గవర్నమెంట్ దృష్టికి తీసుకొచ్చేవారు. వాటన్నిటిని చూసి నేర్చుకోవడం జరిగింది అధ్యక్ష. నేను మొదటిసారి రావడంతో సబ్జెక్ట్ని ఎలా ప్రజెంట్ చేయాలి అలాంటివన్నీ కూడా వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నాను అధ్యక్ష. అలాగే విద్యారంగంలో సమస్యల గురించి కూడా వీళ్ళు చాలా చక్కగా మాట్లాడడం జరిగింది అధ్యక్ష. ఈ రోజు రిటైర్ అవుతున్న ఈ ఏడుగురికి కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.
మా జిల్లా నుంచి ఉన్నటువంటి ఐవి గారు కూడా టీచర్స్ పట్ల జిల్లాలో అనేక ఉద్యమాల్లో అనేక సమస్యల్లో ముందున్నటువంటి వ్యక్తి. వీరందరూ కూడా అవకాశం ఉంటే మరలా ఈ సభకు రావాలని చెప్పేసి కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
అలాగే పెద్దలు లక్ష్మణరావు గారు కూడా నాకు చాలా చిన్నప్పటి నుంచి నేను రాజకీయాలు వచ్చినటువంటి కొత్త నుంచి కూడా వారితో చూస్తూ ఉండేవాడు అధ్యక్ష. ఎక్కడన్నా కూడా మేము చక్కగా మాట్లాడి చక్కటి అభిప్రాయాలు చెప్పేవాడు అధ్యక్ష. మరి ఆయన ముఖ్యంగా టీచర్ సమస్యల మీద కానీ, అలాగే విద్యార్థుల సమస్యల మీద కానీ, మరి ఎక్కడ ఏదన్నా కూడా అటెండ్ అయ్యేవాళ్ళు అధ్యక్ష. మరి ఆ పెద్దలు ఇళ్ళా వెంకటేశ్వర గారు మరి టీచర్స్ నుంచి పీడిఎఫ్లో చాలా యాక్టివ్గా వర్క్ చేశారు. మరి వారందరూ కూడా ఇక్కడ సభ కార్యక్రమాల్లో పాల్గొనడం.
లక్ష్మణరావు గారి గురించి నేను మొదటిసారి 2004లో శాసనసభ్యుడిగా ఎన్నికైన అధ్యక్ష. గుంటూరు నుంచి ఆయన 2007లో ఆయన ఎమ్మెల్సీగా అయినప్పటి నుంచి కూడా అహర్నిశలు ప్రజల సమస్యలపైన, ప్రత్యేకంగా విద్యార్థులకు ఉన్న సమస్యలు, ఉపాధ్యాయులకు ఉన్న సమస్యలు, వీటితో పాటు రైతుల గురించి చాలా అద్భుతంగా ఆయన లోతుగా అవగాహన తెచ్చుకుని లక్ష్మణరావు గారు ప్రతి సందర్భంలో కూడా whether it is ZP meeting or జిల్లా డిఆర్సీ మీటింగ్ కానివ్వండి, శాసన మండలిలో కానివ్వండి, ఎప్పుడు కూడా ఆయన ప్రజల పక్షాన నిలబడి ఒక కామన్ మ్యాన్గా ఆయన నిజంగా ఎమ్మెల్సీగా చాలా అద్భుతంగా ఆయన సేవలు అందించారు అధ్యక్ష. ఆయన కూడా మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా వెంకటేశ్వరరావు గారు పీడిఎఫ్ పార్టీలో ఉన్నా కూడా ఆయన మనస్ఫూర్తిగా ఉపాధ్యాయుల తరఫున, అదేవిధంగా విద్యార్థుల తరఫున ఆ ప్రాంతానికి సంబంధించిన అనేక అంశాలపైన ఆయన చాలా చక్కగా శాసనమండలిలో ప్రతి సందర్భంలో కూడా మాట్లాడారు. ఆయన కూడా ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను.
మరి లక్ష్మణరావు గారు అందరూ ఇప్పుడే మాట్లాడారు అధ్యక్ష వీరి గురించి. మరి ఆయన వచ్చి రాజనీతి శాస్త్రంలో లెక్చరర్గా, ఒక అధ్యాపకుగా, ఒక లెక్చరర్గా ఆయన వచ్చి మరి ఆయన తాలూకు నేపథ్యాన్ని చేసుకుంటా ఏదైతే ఆయనకున్న అనుభవం ఉందో ప్రజాసేవ చేద్దాము, సమాజంలో జరుగుతున్న రుగ్మతల్ని గురించి వేలెత్తి చూపెడదాము, దానికి ఒక పరిష్కార మార్గాన్ని తీసుకొద్దాము, ఒక మంచి సమాజ స్థాపనలో నేను కూడా భాగస్వామి అవ్వాలనే కోరికతో వారు వచ్చి రాజకీయాలకు వచ్చారు అధ్యక్ష. నేను వారిని అపోజిషన్లో చూశాను అధ్యక్ష, అలాగే గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా చూశాను. ఎందుకంటే గత శాసనసభలో, గత శాసనమండలిలో నేను గవర్నమెంట్లో ఉన్నాను అధ్యక్ష. ఆ రోజు వారి తాలూకా స్పీచెస్ కానీ వారి తాలూకా సందర్భాన్ని చూశాను అధ్యక్ష. ఈ రోజు కూడా చూస్తాను అధ్యక్ష. అపోజిషన్లో ఉన్నప్పటికీ కూడా ఏదన్నప్పుడు కూడా ఏదైతే ఆ పారామీటర్స్ ఉంటాయో, ప్రజల తాలూకా సమస్య ఏదైతే ఉంటుందో, లేదు ఉద్యోగ సమస్యలు ఏదైతే ఉంటుందో, లేదు విద్యార్థి సమస్య ఏదైతే ఉంటుందో, ఆ సమస్యకి ఆయన పరిమితి దాని మీదే ప్రభుత్వం ఏమన్నప్పటికీ, విధానాలు ఏమన్నప్పటికీ ఆ విధానాల మీద వేలెత్తి దానికి వచ్చిన లోపాన్ని మరి వెలుగు చూపెట్టి దానికి పరిష్కారం తేవడానికి మరి ఆయన ప్రయత్నం చేసిన వ్యక్తి అధ్యక్ష లక్ష్మణరావు గారు. వారు కూడా ఇవాళ రిటైర్ అవుతున్న నేపథ్యంలో మరి వారికి కూడా మరి నా తాలూకా మరి ఆఖరిగా చెప్తాను అధ్యక్ష.
ఇలా వెంకటేశ్వర అధ్యక్ష. వీరితోని వినడం, వారి గురించి తెలుసుకోవడం, వారి గురించి మాట్లాడడం తప్ప ప్రత్యక్షంగా వారితో ఎప్పుడు నాకు పరిచయం లేదు అధ్యక్ష. శాసనమండలికి వచ్చిన తర్వాతే గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడు కానీ వారి తాలూకా ప్రొసీడింగ్స్ చూడడం, వారి తాలూకా భాషని, వారి కమిట్మెంట్ అన్ని చూసామని అధ్యక్ష. వారు
ముఖ్యంగా ఇకపోతే పీడిఎఫ్ సభ్యుల గురించి, పీడిఎఫ్ సభ్యులు గతంలో మరి పెద్దలు బాలసుబ్రహ్మణ్యం గారు ఉండేవారు. నేను సభలోకి వచ్చేటప్పుడు నేను సభ ఏంటని చెప్పి ఎంక్వైరీ చేసినప్పుడు సభలో పీడిఎఫ్ సభ్యులు ఉంటారు. ఆ సభ్యులు ఆయా వర్గాల యొక్క ప్రాతినిధ్యం కోసం పాటుపడుతూ ఉంటారు. అలాగే మంచి జరిగినప్పుడు సమర్థిస్తూ ఉంటారు. ఏదైనా వ్యతిరేకం జరిగినప్పుడు, ప్రజలకి ఇబ్బంది జరిగినప్పుడు ఆ యొక్క ఇబ్బంది జరిగినప్పుడు వ్యతిరేకిస్తారు. ప్రభుత్వం కనుక మంచి జరిగితే ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తారని చెప్పి ఏదైతే మాట చెప్పారో నేను విన్నానో అది తూచా తప్పుకోకుండా ఇక్కడ వ్యవహరించినటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో పీడిఎఫ్ సభ్యుల్ని ప్రత్యేకంగా అభినందించాలి. అయితే ఆ రోజు బాలసుబ్రహ్మణ్యం గారు రిటైర్ అయినప్పుడు నేను చాలా బాధపడ్డాను. ఎంచేతంటే ఆయా వర్గాల యొక్క సమస్యలు, పేద వర్గాల యొక్క సమస్యలు, పిల్లల యొక్క సమస్యలు, విద్యార్థులు, ఉద్యోగులు, లేకపోతే ఈ సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల యొక్క సమస్యల్ని ప్రస్తావించేటప్పుడు నేను చాలా సంతోషపడేవాడిని. ఒకవేళ ఆయన లేకపోయినా తర్వాత లక్ష్మణరావు గారు కానీ, ఐవి గారు కానీ, రఘువరం గారు కానీ, లేకపోతే గతంలో రిటైర్ అయినటువంటి కత్తి నరసింహారెడ్డి గారు, అలాగే అనేక మంది మిత్రులు ఇక్కడ ఉండేవారు. వారందరూ కూడా చాలా నిబద్ధతతోటి ప్రస్తావించడం జరుగుద్ది. అయితే ఈ రోజున మరి లక్ష్మణరావు గారు, ఐవి గారు లేనటువంటి ఈ యొక్క సభ నేను ఊహించుకోలేకపోతున్నాను. ఎంచేతంటే అది వారు మాట్లాడేటప్పుడు వారు మాట్లాడే మాటలో నేను అన్వయించుకుంటూ ఉంటాను. ఆయా వర్గాల యొక్క సమస్యల్ని నేను కూడా ప్రస్తావిస్తున్నానా అనేటటువంటి ఒక ఫీలింగు కలుగుతూ ఉంటుంది. కనుక ఈ రోజున మరి లక్ష్మణరావు గారు ఈ సభలో మరి అందించినటువంటి సహకారం కానీ, లేకపోతే ఆయా వర్గాల యొక్క ప్రజల కోసం ఆయన స్పందించిన విధానం, ఆయన ఒక ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులే కాకోకుండా, లేకపోతే విద్యార్థులే కాకోకుండా సమాజంలో ఉండేటటువంటి అనేక రుగ్మతల మీద, అనేక సమస్యల మీద, రైతుల గురించి కానీ, లేకపోతే విద్యార్థుల గురించి కానీ, ఉపాధ్యాయుల గురించి కానీ, లేకపోతే ఆయా యొక్క అట్టడుగున్నటువంటి సమస్యల గురించి కానీ చాలా చెప్పాలంటే కనుక చాలా చెప్పొచ్చు. కనుక మరి వారు ఈ సభకు అందించినటువంటి సూచనలు, సలహాలకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఐవి గారు చాలా సూటిగా ఆయన ఏ వర్గం నుంచి అయితే వచ్చారో, ఏ వర్గ ప్రయోజనాల కోసం అయితే వచ్చారో, ఆయన ఏ వర్గంలో మరి ఉండి ఆ యొక్క ప్రయోజనాలు ఏంటో సూటిగా అసలు ఎక్కడా కూడా మొహమాట పడుకోకుండా చాలా సమర్థవంతంగా మరి ఆయన యొక్క బాధ్యతను నిర్వర్తించినటువంటి వ్యక్తిగా నేను ఐవి గారిని చెప్పుకుంటాను. నిజంగా వీరు రిటైర్ అవుతున్నారంటే కనుక నాకు ఒక ఆందోళన ఉంది. ఏంటంటే ఆయా వర్గాల యొక్క ప్రాతినిధ్యం కానీ, ఆ యొక్క బలహీన వర్గాల యొక్క, బడుగు బలహీన వర్గాల యొక్క, అట్టడుగు వర్గాల యొక్క సమస్యలు, అలాగే విద్యార్థులు, ఉపాధ్యాయుల యొక్క సమస్యలు, లేకపోతే ఉద్యోగస్తుల సమస్యలు ప్రస్తావించడంలో ఈ సభ మోగబోతుందేమో, వారి సమస్యలు ప్రస్తావించేటటువంటి గొంతుక ఉండదేమో అని చెప్పి నేను ఆందోళన చెందుతా ఉన్నాను. కనుక నాకు ఒక అభిప్రాయం ఉంది. ఈ యొక్క టీచర్సు, ఉపాధ్యాయుల యొక్క ప్రాతినిధ్యం ఏదైతే ఉందో 5 మెంబర్స్ అనుకుంటా ఈ సభలో, అది ఏ రాజకీయ పార్టీ అయినా ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, వారికి ఆ యొక్క స్థానాలని ఆయా సంఘాలకు వదిలేస్తే రాజకీయాలు అందులో చొప్పించకుండా ఉంటే మంచిదేమో అని నా అభిప్రాయం. అది ఏ పార్టీ అయినా అవును. ఎంచేతంటే వారి ప్రాతినిధ్యాన్ని మనం అడ్డుకుంటున్నామా, లేకపోతే వారి యొక్క గొంతుకుని మనం అడ్డుకుంటున్నామా, వారి సమస్యలు మనం అడ్డుకుంటున్నామా అనేటటువంటి ఫీలింగు నాకు కలుగుతూ ఉంది. కనుక రాబోయే కాలంలో ఆ యొక్క సూచన మరి ఉపయోగపడుతుందేమో అని నేను ఈ సూచన ఈ యొక్క సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఆ యొక్క సభ్యులకి, రిటైర్ అయినటువంటి సభ్యులకి నా వ్యక్తిగతంగా ఈ సభపరంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గతంలో పెద్దలు తరిమెల నాగిరెడ్డి గారు సభలో చేసినటువంటి ఒక ప్రస్తావన ఇక్కడ నేను చేయాలనుకుంటా ఉన్నాను. ఏంటంటే ప్రజా సమస్యలు ప్రస్తావించడానికి, ప్రజలకు సేవ చేయడానికి ఈ యొక్క నాలుగు గోడలే కాదు, ఈ నాలుగు గోడల మధ్యనే కాదు, ఈ యొక్క ఈ సమావేశాలే కాదు, సువిశాలమైనటువంటి ప్రజాక్షేత్రం ఉంది. ఆ ప్రజాక్షేత్రంలో ప్రజలకు సేవ చేసేటటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి ఆయన సభలో చేసినటువంటి మాటల్ని ఈ యొక్క ఈ రోజు రిటైర్ అవుతున్నటువంటి సభ్యులు అన్వయించుకోవాలని చెప్పి నేను తెలియజేసుకుంటాను. అవకాశాలు వస్తే మరొకసారి ఈ సభలో మీ యొక్క ప్రాతినిధ్యం ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. లేకపోతే తరిమెల నాగిరెడ్డి గారు చెప్పినటువంటి విధంగా సమాజంలో మీ యొక్క సేవల్ని ఉపయోగించాలని చెప్పి ఈ యొక్క శాసనసభ, శాసన మండలే కాదు, లేకపోతే ఈ యొక్క పార్లమెంటరీ వ్యవస్థే శాసన వ్యవస్థే కాకుండా ప్రజాక్షేత్రమైనటువంటి ఒక పెద్ద ప్రజాస్వామిక వ్యవస్థ ఈ దేశంలో మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకి అందించడం జరిగింది. దాని ద్వారా మీరందరూ కూడా ప్రజాక్షేత్రంలో ఆయా వర్గాలకి సేవ చేయాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ యొక్క మీ పదవీ కాలంలో మీరు నాకు అందించినటువంటి సభ నడపడంలో నాకు అందించినటువంటి సహకారానికి నా వ్యక్తిగతంగా కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ సభ పట్ల మంచి అభిప్రాయాన్ని వెలిబుచ్చినటువంటి ప్రతి సభ్యునికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున రిటైర్ అవుతున్నటువంటి మరి సభ్యులు ఎవరైనా తమ స్పందనని తెలియజేయాలనుకుంటే కనుక తెలియజేయాలని చెప్పి తెలియజేసుకుంటాను.
అధ్యక్ష, ఈ సభలో సగం కాలానికి మీరు చైర్మన్గా, సగం కాలానికి షరీఫ్ సారు చైర్మన్గా, అలాగే అప్పుడప్పుడల్లా తాత్కాలిక చైర్మన్లుగా మీరు అడిగినంత సమయం ఇవ్వకపోయినా అవకాశం ఉన్నంత మేరకు ఇచ్చినటువంటి సమయానికి మీతో ఈ జర్నీ చేసినందుకు మొదటగా మీకు అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే ఈ వీడ్కోలు సభలో విభిన్నంగా విశ్లేషించి మాట్లాడిన సహచర ఎమ్మెల్సీలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. బిటి నాయుడు ఈ సభలోనే పరిచయం, రామారావు ఈ సభలోనే పరిచయం.
యనమల రామకృష్ణుడు సీనియర్ పార్లమెంటేరియన్, ఆయన మా ఉపాధ్యాయ ఉద్యోగ సంఘ నాయకుడిగా చాలా కాలం ఆయనతో పనిచేశాం. ఈ సభలో ఆయనతో కలిసి పనిచేశాం. అట్లాగే మా రఘువర్మ విభిన్న ఉపాధ్యాయ సంఘాలకి చెందినవాడమైన నాకు ఉద్యమ సహచరుడు. మా లక్ష్మణరావు ఈ సుదీర్ఘకాలం నాకు రాజకీయ ఉద్యమ సహచరుడు, ఒకే రాజకీయాలలో కొనసాగించినటువంటి వాళ్ళం. ఇక కొమరెడ్డి అశోక్ తన జేఏసీ సెక్రటరీ జనరల్గా, జేఏసీ చైర్మన్గా, నేను జేఏసీ సెక్రటరీ జనరల్గా పనిచేశాం. ఉమ్మడి రాష్ట్రం విభజన ఆంధ్రప్రదేశ్లో జేఏసీలో పనిచేశాం. మొత్తంగా చూస్తే ఓ 40 సంవత్సరాల పాటు ఒక ఉద్యమకారుడిగా, యూటీఎఫ్ జేఏసీ నాయకుడిగా 2000 నుంచి చంద్రబాబు నాయుడు, రాజశేఖర్ రెడ్డి, రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, మళ్ళీ చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ చంద్రబాబు వరకు అటు ప్రజా ఉద్యమంలో ఇక్కడ ఎమ్మెల్సీగా, ఇప్పుడు ఈ కాలానికి ఎమ్మెల్సీగా కలిసి పనిచేశాం. యనమల రామకృష్ణుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు నేను ఒక మాట చెప్పిన, అంటే ఉద్యమ నాయకుడు చెప్తున్నా, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ మహిళలకి, ఒక పునరుత్పత్తిలో పాల్గొన్న మహిళకి ప్రసూతి సెలవు ఇవ్వని ఏ ప్రభుత్వమైనా అమానవీయమే అని చెప్పాను. ఆయన ఎదురుగుండా ఆర్థిక శాఖ అధికారులు ఉన్నారు, ఎందుకు ఇవ్వట్లేదు, ఇచ్చేయండి అన్నాడు. ఆ రకంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ కూడా మహిళలకి ప్రసూతి సెలవు ఆ రకంగా వచ్చింది. సరే, కొమరెడ్డి అశోక్, నేను జేఏసీ చైర్మన్గా అలాగే కో చైర్మన్గా ఉన్న కాలంలో కిరణ్ కుమార్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, అట్లాగే రోసయ్య వీళ్లతో సాధించినటువంటి గొప్ప విజయాలు, 43% ఫిట్మెంట్ కానీ, గ్రాట్యుటీ కానీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ, ఈ రాష్ట్ర ప్రజలు 13 లక్షల మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు అటు ఉమ్మడి రాష్ట్రం విభజన ఆంధ్రప్రదేశ్లో ఆ రకంగా చేసినటువంటి ఫలితాలు చాలా గొప్ప విజయాలుగా ఉపాధ్యాయుల, ఉద్యోగుల, పెన్షనర్ల జీవితాలు మార్చినటువంటిదిగా ఆ రకమైనటువంటి గొప్ప సంతృప్తి మాకు ఎజిటేటర్గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగా అశోకు నాకు ఆ రకమైనటువంటి అనుబంధం. ఇక్కడ ఆయన జయేష్ నుంచి ఈ రకంగా పార్టీ నుంచి వస్తే నేనిటు మా ప్రజాక్షేత్రం నుంచి ఇట్లాగా ఇందుట్లోకి రావడం అనేటువంటిది జరిగింది. మా రఘువర్మ సార్ గురించి ఒక మాట చెప్పాల్సింది ఏమంటే, ఈ శాసన మండలి రద్దుకి నిర్ణయం జరిగినప్పుడు కాళ్ళకి గజ్జె కట్టుకుని అందరు ఎమ్మెల్యేలు, అందరు ఎమ్మెల్సీలు మొత్తం అంతా ఢిల్లీ దాకా వ్యవహారం చేసి ఈ సభ కొనసాగాలని చెప్పి ఆయన పెద్ద ప్రయత్నం చేసిండి ఈ సభలో కూర్చుని. అది రఘువర్మ సారు. ఈ తర్వాత మేము గౌరవం కోసము లేకుంటే ఈ సభ ద్వారా వచ్చేటువంటి ఆర్థిక ప్రయోజనాల కోసము ఈ సభలో ప్రవేశించలేదు. అలాగే జీతాలతో కూడా మాకు సంబంధం లేకుండానే ఈ పదవిని మేము వ్యక్తిగతంగా భావించకుండా కేవలం ప్రశ్నించే గొంతుకులుగా, ప్రజాపక్షంగా, ప్రజాపక్షం నుంచి ప్రశ్నించే గొంతుకులుగా, ప్రభుత్వం యొక్క ప్రజా వ్యతిరేక విధానాలను నిలదీసేటువంటి గొంతుకుగా ఉండాలని మాత్రమే ఈ సభలో అడుగుపెట్టాం. ఈ సభకి ఉన్నటువంటి పరిమితులు కూడా మాకు తెలుసు. అయినా ఈ ఒక్క పరిమితమైన ప్రయోజనం కోసం ఈ సభలోకి రావడం, ఆ రకంగా మాకు అవకాశం వచ్చిన మేరకి ప్రజా సమస్యలు ప్రస్తావించేదానికి ఈ వేదికని ఆ మేరకు ఉపయోగించుకుందామని చెప్పదలిచింది. ఏ ప్రజాక్షేత్రం నుంచి అయితే ఇక్కడ అడుగుపెట్టామో మళ్ళీ అదే ప్రజాక్షేత్రం నుంచి ప్రజాక్షేత్రంలోకి మళ్ళీ తిరిగి వెళుతున్నాం. ఓకే, అందరికీ ధన్యవాదాలు.
ఓకే.